జనసేన అధినేత, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్పై ప్రకాష్ రాజ్ చేసిన వ్యాఖ్యలకు ఆ పార్టీ గట్టి కౌంటర్ ఇచ్చింది. ఈ మేరకు ఓ వీడియోను విడుదల చేసి మరీ ప్రకాష్ రాజ్ పరువు తీసింది. వివరాల్లోకి వెళితే శుక్రవారం హైదరాబాద్ నగరంలో రాజభాష విభాగం స్వర్ణోత్సవ వేడుకలు జరిగాయి. ఈ వేడుకకు A P deputy C M Pawan Kalyan ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన హిందీ భాష గురించి మాట్లాడారు. మాతృభాష అమ్మ అయితే హిందీ పెద్దమ్మ అని, మనం హిందీ నేర్చుకోవడం అంటే మన ఉనికిని కోల్పోయినట్లు కాదని, మరింత బలపడటం అని పవన్ కళ్యాణ్ చెప్పుకొచ్చారు. దీనిపై సినీ నటుడు ప్రకాష్ రాజ్ ట్విట్టర్ వేదికగా స్పందిస్తూ ఈ రేంజ్కి అమ్ముకోవడమా ఛీఛీ జస్ట్ ఆస్కింగ్ అంటూ పవన్ కళ్యాణ్ మాట్లాడిన వీడియోను ట్వీట్ చేశాడు. దీనిపై స్పందించిన జనసేన ఇలా ట్వీట్ చేసింది. అమ్ముడు పోవడం అంటే ఇది ప్రకాష్ రాజ్ అంటూ ఒక వీడియోను ట్యాగ్ చేసింది. మాతృభాషను కాపాడుకుంటూ ఇతర భాషలను నేర్చుకోవడం, గౌరవించడం అమ్ముడు పోవడం కాదు. ఇతర భాషలు నేర్చుకోవడంలో తప్పేంటి? ప్రకాష్ రాజ్ తెలుగు, తమిళ, హిందీ, మలయాళ భాషల్లో సినిమాలు చేయగలడా? ఈ రోజు ఇలా అమ్ముడుపోయి మాట్లాడగలడా అంటూ జనసేన పార్టీ ప్రశ్నించింది. ఇందుకు సంబంధించిన వార్తలు ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్గా మారుతున్నాయి.